దుర్గమ్మని మహాకాళీ స్వరూపంగా ఎందుకు ఆరాధన చేస్తారంటే, ఏ కోరికలు మనలోంచి పుడుతున్నాయో ఆ కోరికలు పుట్టకుండా చేసేయమని ఎవరూ చెప్పరు. ఎందుకనంటే అవసరములు అని కొన్ని ఉంటాయి. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటాడు. ఒక బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, నేను బాగా వేదాధ్యయనం చెయ్యాలి, నేను గురువుగారిని వినయంతో ఆరాధన చెయ్యాలి, నేను బ్రహ్మచర్యంలో నేర్చుకున్నది ఏదుందో అదే నాకు జీవితాంతం విద్య బాగా ఉపయోగపడుతుంది అన్న ఉత్సాహం ఉండాలి. ఆ ఉత్సాహంతో, ఆ సంతోషంతో అతను చెయ్యవలసినటువంటి పనులు చెయ్యాలి. అసలు మనసుకి ఉత్సాహం ఉండకూడదు, ఏ కోరిక ఉండకూడదు, అలా నిద్రాణంగా మనిషి పడుండాలి అని శాస్త్రాలు చెప్పవు. అసలు పరమోత్సాహంగా ఉండాలి ఇప్పుడు అని చెప్తుంది రామాయణంలో. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహ తస్మాద్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం అంటారు. మనిషి నిరుత్సాహం లేకుండా సంతోషంతో ఉండగలగడం కన్నా లక్ష్మీ కటాక్షం లేదు. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం, ఉత్సాహంగా ఉండగలగడమే గొప్ప సుఖం. అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక. పరమోత్సాహంతో కార్యాన్ని చెయ్యాలని ప్రయత్నించేటటువంటి వాడు ఎవరుంటాడో ఆయన ఏ కార్యాన్నైనా సాధించగలుగుతాడు. నిజానికి అది లేనప్పుడు జీవితంలో ఇక ఏది ఉన్నా ప్రయోజనం లేదు. ఆ ఉత్సాహం అన్నది మనస్సులో ఉండాలి. మనసులో ఉండి మంచి పనులు చెయ్యాలన్న తాపత్రయం ఉండాలి. నిరంతరం కోరికలు, అక్కర్లేని విషయాల చుట్టూ పరుగులు తీస్తూ వాటిని తీర్చుకోవడంలో ఉండేటటువంటి ఉత్సాహం తిరగబడాలి. తిరగబడి తాను మనుష్య జన్మ ఎత్తినందుకు ఏ పరమ ప్రయోజనమైన కార్యక్రమములను నెరవేర్చాలో, మంచి మంచి కార్యాలు చెయ్యాలి అంటే మంచి మంచి సంకల్పాలు రావాలి. సంకల్పాలు ఎక్కడొస్తాయి? మనసులో వస్తాయి. మనసులో మంచి సంకల్పాలు రావాలి అంటే మనసుని పోషించాలి. శరీరాన్ని పోషించడానికి నోటి ద్వారా అన్నం తింటాం. మనం ఎంత పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని, శ్రేష్టమైన ఆహారాన్ని, పోషకత్వం ఉన్న ఆహారాన్ని తింటామో శరీరం అంత బలంగా ఉంటుంది.
ఒక్క నోటి నుంచి వెళ్ళే ఆహారముతో శరీరము పోషింపబడుతుంది. ఐదు కన్నాలలోంచి వెళ్ళేటటువంటి విషయముల వలన మనసు పోషింపబడుతుంది. కంటితో ఎప్పుడు ఏది చూస్తా అంటాడో దాని వలన మనసు ప్రభావితమవుతుంది. ఏది వింటూ ఉంటాడో దాని వలన ప్రభావితమవుతుంది. ఏది ముట్టుకుంటాడో దాని వలన ప్రభావితమవుతుంది. ఏది వాసన చూస్తూ ఉంటాడో దాని వలన ప్రభావితమవుతుంది. మీరు చూసేవన్నీ మంగళప్రదమైన విషయములు, మీరు చూసేవన్నీ శుభప్రదమైనటువంటి విషయములు అనుకోండి. మీరు దేవాలయాల వంక చూడడం, మహాత్ముల వంక చూడడం, మంచి విషయాలు, మంచి పుస్తకాలు, ఇంట్లో ఎటు చూసినా, ఏ కిటికీ వైపు చూసినా, ఏ అలంకారం చూసినా, ఏ గూడు వంక చూసినా అన్నీ పరమోత్కృష్టమైనవే ఉన్నాయనుకోండి. అవి మీ మనసుని ఎప్పుడూ కూడా సత్వగుణంతో ప్రకాశించేటట్టుగా చేస్తాయి. కన్ను ఎటు తిప్పినా మంచి విషయాలు కనపడుతున్నాయనుకోండి, మనసు సత్వగుణంతో ఉంటుంది. వినేవన్నీ అనుద్వేగకరం వాక్యం అంటాడు గీతాచార్యుడు. ఉద్వేగం కల్పించకుండా శాంతిని కల్పించేవి మీరు వింటున్నారనుకోండి, అవి మీ మనసుకి శాంతినిస్తాయి. ఇంట్లో చాలా మంచి పుస్తకాలు ఎన్నో ఉండి మీరు ప్రతిరోజు కాసేపు ఆ పుస్తకం చదువుతున్నారనుకోండి, అది మీ మనసుని ప్రభావితం చేస్తుంది. మీ మనసు ఎంత ఆరోగ్యవంతంగా, ఎంత బాగా ప్రభావితమవుతుందో అందులోంచి అన్ని మంచి సంకల్పములు ఉదయిస్తాయి. నేను ఈ మంచి పని చెయ్యాలి, ఎట్లాగైనా ఈ మంచి కార్యాన్ని నేను సాధించాలి అన్న ఉత్సాహం పుడుతుంది. ఇప్పుడు ఆ కార్యాన్ని చెయ్యడం కోసం మనసు నిరంతరం ఆలోచనలు చేస్తుంది, తన శక్తిని వినియోగిస్తాడు. ఆ ఉత్సాహం మరణించకూడదు, కార్యములు మంచివి చెయ్యాలి. ఆ చెయ్యడం చేత మనిషి కీర్తి పొందుతాడు. భర్తృహరి నీతి శతకం చేస్తూ ఒక మాట అంటాడు. ఆపదలందు ధైర్యగుణ మంచిత సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వము వాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్ అంటాడు. ఒక ఆపద వస్తే మృత్పిండం పడిపోయినట్టు, మట్టి ముద్ద చెయ్యి జారి కింద పడిపోతే ఎట్లా పడిపోతుందో అట్లా పడిపోకుండా, బంతి కింద పడితే మళ్ళీ ఎలా పైకి లేస్తుందో అట్లా ఉత్సాహంగా మళ్ళీ పైకి లేవగలగాలి. అటువంటి గుణాన్ని ఎవరిస్తుంది అంటే అమ్మవారిస్తుంది. కేవలముగా ఇంద్రియములతో రంజకత్వమును పొందుతూ ఎంతసేపు శరీరంతో సంతోషపడుతున్నానా లేదా సంతోషపడుతున్నానా లేదా అని కాకుండా ఉత్తమ కార్యములను సాధించి జీవితాన్ని సద్వినియోగం చేసుకోగలిగినటువంటి లక్షణము కలగాలి అంటే ముందు లోపల ఉన్నటువంటి దుర్గుణములను తుడిచేయాలి. మీరు చూడండి, అవసరం ఉన్నా లేకపోయినా ఇంటిని రెండు పూట్ల తుడిచేస్తారు. ఎందుకు తుడిచేస్తారు అంటే ఇంటి లోపల ఏ మంచి పనులు చేశారన్న దానికన్నా ముందు ఇంట్లోకి చేరిపోయినటువంటి దుర్గుణములను తీసేయాలి.
ఇంట్లో చేరినటువంటి ఉండకూడని విషయాలు ఏముంటాయో అవి తుడిచి తీసేస్తారు ఆరోగ్యంగా ఉండడానికి. అట్లాగే మనలో జన్మజన్మాంతర సంస్కార బలంగా, వాసనా బలంగా చేరిపోయిన దుర్గుణములు ఏ ఉంటాయో ఆ దుర్గుణములు తొలగిపోవాలి అంటే దానికి ఒకే ఒక్క ఆధారం ఏమిటంటే పరదేవత యొక్క పాదములు పట్టుకోవాలి. అమ్మవారి గొప్పతనం ఎక్కడుంటుంది అంటే మీరు ఎప్పుడు ఏ కదలిక చెప్పండి అది అమ్మవారి పరం అవుతుంది. ఎందుకనంటే కదలిక అని మీరు అనగానే అది శక్తి సంబంధం. ఏ కదలిక అయినా అమ్మవారి అనుగ్రహంతోనే జరుగుతుంది.